హాయ్ అండి, మార్కెట్కి వెళ్ళామండి. సరేలే అని చెప్పి పుచ్చకాయ కొనుక్కుందాం అనిపించింది. నాకు చాలా ఇష్టం అండి పుచ్చకాయ అంటేనే. సరేలే బ్లాక్ తీసుకుందామంది మా అమ్మాయి. బ్లాక్ అయితే చాలా రెడ్డిష్గా స్వీట్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పి బ్లాక్ అయితే తెచ్చుకున్నామండి. తీరా ఇంటికొచ్చి కోచి చూస్తే ఇది రెడ్గా లేకపోగా ఎలా పాలిపోయినట్టుందో చూడండి. అస్సలు కలర్ లేదండి, ప్రాణం ఉసూరుమందనమాట. వాళ్ళు 70 రూపీస్ చెప్పారు, నేను 50కి అడిగి తెచ్చాను. ఫలితం లేకపోయిందే అని చాలా డల్ అయిపోయామండి. తీరా నాకు ఇష్టం కదా అని చెప్పి ఆఫ్ అయితే ఎలాగో తినేసానండి. మిగతా ఆఫ్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయానండి. నిన్నైతే మేము గుడికెళ్ళి వస్తున్నామండి. గుడికెళ్ళి వస్తూ ఉంటే మా అమ్మాయి జ్యూస్ తాగుదామందండి. సరేలే అని చెప్పి జ్యూస్ తాగుదామని వెళ్ళామండి. ఒక వాటర్ మిలాను ఒక కర్బూజా చెప్పామండి. అతను జ్యూస్ ఎలా చేస్తాడో ఏంటా అని చెప్పి చూద్దామని పక్కనే నుంచున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసేసాడండి. జస్ట్ వాటర్ మిలాన్ కట్ చేసి ఆ ముక్కలు జార్లో వేసి దాంట్లో కొద్దిగా పంచదార, ఐస్ ముక్కలు వేసి ఒక్క తిప్పు తిప్పేసి గ్లాస్లో పోసి అయితే ఇచ్చేసారండి. ఎంత ఈజీగా నా జ్యూసు అనిపించింది. ఇక తాగేసి ఇంటికైతే వచ్చామండి. ఇంటికి రాగానే నాకైతే ఒక ఆలోచన వచ్చిందనమాట. అంత సింపుల్గా అతను జ్యూస్ చేయగలిగింది మనం చేయలేమా అని చెప్పి నేను కూడా వాటర్ మిలాన్ ఉంది కదా పడేయడం దేనికి, దీన్ని జ్యూస్ చేసేస్తానని చెప్పి అంటే సర్లే చెయ్యి, బాగుంటే తాగుతాం లేకపోతే లేదన్నారండి. సరే అని చెప్పి నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. ఇదేంటంటే అంత స్వీటు లేదండి, అలా అని స్వీట్ లేకుండాను లేదండి, నార్మల్గా ఉందన్నమాట. దీని కలర్ చూడగానే మా పిల్లలకి ఏంటంటే తినాలనిపించలేదు, అందుకే వాళ్ళు వద్దు అనేసారండి. ఇక దీన్ని పడేస్తే ఏమొస్తుందండి, ఈ విధంగా జ్యూస్ చేసుకున్నాం అనుకోండి కడుపు నిండా తాగొచ్చు. నాకు అక్కడ జ్యూస్ తాగి రాగానే నాకు ఈ ఆలోచన అయితే వచ్చేసిందండి. 40 రూపీస్ పెట్టి ఒక గ్లాస్ తాగామంటే మరి ఎంత బాధగా అనిపిస్తుందండి. జస్ట్ అతను పంచదార ఐస్ ముక్కలు వేసి ఇచ్చినందుకే 40 రూపీస్ ఇచ్చాం. మనం ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందండి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి తాగాలంటే ఒక ఐదుగురు తాగాలన్నా 200 అవుతుంది. అదే 50 రూపీస్ పెట్టి ఒక్క కాయ తెచ్చుకున్నామంటే ఒక 5-6 గ్లాసులు జ్యూస్ చేసుకోవచ్చు. ఒకటికి బదులు 2 గ్లాసులు జ్యూస్ తాగొచ్చండి. నా దగ్గర అయితే జ్యూస్ జార్ లేదండి, అందుకని నార్మల్ జార్లోనే చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి 2 డేస్ అయిందన్నాను కదండి, చాలా కూల్గా ఉందండి. అందుకని ఐస్ వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇక స్వీట్ అనేది తక్కువగా ఉందన్నాను కదా, అందుకని కొంచెం చక్కెర అయితే ఎక్కువే వేసుకుంటున్నానండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు కదా, అందుకని కొంచెం చక్కెర ఎక్కువే వేస్తున్నాను. అలాగే ఇందులో పాలు పోస్తున్నానండి. పాలు పోయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది వస్తుందండి. ఎందుకంటే నేను ఇంతకుముందు జ్యూస్ తాగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కంపల్సరీ పాలు వేసేవాళ్ళు, అంతేకాకుండా ఏవో కొంచెం టేస్ట్ కోసం కూడా వేసేవారండి. అవేంటనేది నేను మర్చిపోయాను, అందుకని కొంచెం పాలు అయితే వేసుకుంటున్నాను. పిల్లలు ఇంకా చల్లగా కావాలంటారని చెప్పి ఒక 2-3 ఐస్ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే చాలా కూల్గా ఉందండి ఇదైతేని. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఇలా చేసుకుని ఇంట్లో తాగితే ఎంత బాగుంటుందండి. వాళ్ళకి 200 ఇచ్చే బదులు ఒక 50 రూపీస్ కాయతోనే మనం ఎంత ఈజీగా చేసుకుని తాగొచ్చండి. నాకు అదే అనిపించిందండి. అతను జస్ట్ పంచదార ఐస్ వేసి ఇచ్చినందుకు 40 రూపీస్ ఇచ్చామంటే ఎంత బాధగా ఉంటుందండి మనకు కూడాను. మనీ ఏమన్నా ఊరికనే వస్తుందా అండి? మనం కొంచెం ఒక్క 5 నిమిషాలు టైం పెట్టాలంతే. అలా టైం పెడితే మనం హ్యాపీగా తృప్తిగా తాగొచ్చు. ఇంటిల్లిపాది కూడా చక్కగా 1కి 2 సార్లు వాళ్ళ కడుపు నిండా తాగొచ్చండి. నాకైతే అట్లా అనిపించింది, అందుకని నేను ఇట్లా ట్రై చేశానండి. మరి మీకు కూడా ఇలాగేమన్నా అనిపిస్తే తప్పకుండా ఇంట్లోనే చేసుకుని తాగండి. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిందంటే రోజుకో రకం జ్యూసులు అనేవి చెయ్యాలా, కడుపులో పొయ్యాలా, ఇదే కదండి సమ్మర్ అంతా కూడా. ప్రతిదీ కూడా జ్యూస్ రూపేణా కడుపులోకి అయితే వెళ్ళిపోతాయండి. ద్రాక్ష పళ్ళు కాడి నుంచి ప్రతిదీ జ్యూస్ చేసుకుని తాగొచ్చు ఇంత సింపుల్గా. ఇంకా ప్రతిదీ ఇంతేనండి. చక్కగా ముక్కలు కట్ చేసుకోవడం, కాస్త షుగర్ వేసుకోవడం, అవసరం అనుకుంటే పాలు వేసుకోవడం, ఐస్ వేసుకోవడం, మిక్సీ పట్టుకోవడం, తాగడం ఎంత ఈజీగా అయిపోతుందండి. అదే బయట 40 రూపీస్ పెట్టి వాళ్ళ దగ్గర ఒక పావు గంట నుంచుని తాగడం ఇవన్నీ అవసరమండి? నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది నాకైతే తెలియదు కదండి. ఒకవేళ మీకు నచ్చితే ఇటు పాలు అవడం బెస్ట్ అని నేను అంటాను. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా చక్కగా గ్లాసుల్లోకి స్టెయినర్తో వడకపెట్టేసుకుంటే కొంచెం ఇందులో గింజలు అనేవి ఉంటాయి కదండి, అవి మళ్ళీ పిల్లలకి పంటకు తగిలినాయి అంటే ముందే మా పిల్లోడైతే ముందే గోల పెట్టేస్తాడనమాట. అందుకని కొంచెం వడకట్టాలండి. వడకెడితే ఆ గింజలు అనేవి ఆగిపోతాయండి. చూడండి, ఆ 5 నిమిషాల్లో జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా చేసేసుకున్నామండి. నాకైతే ఇదే బెస్ట్ అనిపిస్తుందండి. ఆ బయట కొనుక్కోవడం కంటే కూడా ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగడమే చాలా బెస్ట్ అనిపిస్తుందండి. మరి మీకు ఎలా అనిపిస్తుందండి? మీకు కూడా ఇలాగే మంచిది అనిపిస్తే కనుక ఇలాగే చేసుకుని చక్కగా జ్యూస్లు అనేవి తాగొచ్చండి. ఇలా వాటర్ మిలన్ అనే కాదండి, బనానా, గ్రేప్స్, కర్బూజా, ఇలా ఎన్నో ప్రతీది మనకి బజార్లో దొరికే ఫ్రూట్ అనేది తెచ్చుకుని చక్కగా జ్యూస్ చేసుకుని ఒక బౌల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. మనకి కాస్ట్ కూడా తక్కువ అవుతుంది కదండి. చాలా సింపుల్గా చేసుకునే దీనికి కూడా మనం ఎందుకండి అంత కష్టపడి బయటికి వెళ్ళి ఆ జ్యూసులు తెచ్చుకుని తాగడం కంటే కూడా నాకు ఇదైతే చాలా బెస్ట్ అనిపిస్తుందండి. మరి మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు ఇదే ఫాలో అయిపోండి. దీనిపైన ఇప్పుడు కాస్త పుచ్చకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. అవి క్రిస్పీ క్రిస్పీగా మనం తాగుతుంటే నోటికి అనేవి తగులుతాయి అన్నమాట. అంతేకాదండి, కొద్దిగా సబ్జాలు నానబెట్టుకుని దీనిపైన వేసుకుని కనుక తాగితే మనం సేమ్ జ్యూస్ షాప్లో తాగిన జ్యూస్ అంత టేస్టీగా ఉంటాయండి.
చూడండి, పావుకి 2 గ్లాసులు జ్యూస్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్తానండి. ఇక టేస్ట్ అయితే చాలా బాగుందనిపించిందండి. ఎందుకంటే జ్యూస్ షాప్లో దానికన్నా కూడా కొంచెం టేస్టీగా ఉందేమో అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం మిల్క్ వేసాను కదండి, దానివల్ల బాగా టేస్ట్ ఎక్కువ అనిపించింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే share చేయండి, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.